అమెరికాలో మరోసారి తుపాకీ గర్జించింది. న్యూయార్క్లోని మ్యాన్హటన్లోని పార్క్ అవెన్యూ ఆఫీస్ భవనంలో ఓ దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో నలుగురు దుర్మరణం చెందారు. మృతుల్లో ఓ పోలీసు అధికారి కూడా ఉన్నట్లు తెలుస్తుంది. కాల్పులు జరిగిన దుండగుడిని భద్రతా సిబ్బంది మట్టుబెట్టారు. దుండగుడు నెవేడాకు చెందిన షేన్ తమ్మురాగా గుర్తించారు. కాల్పుల శబ్దం విని చుట్టుపక్కల ప్రజలు భయంతో పరుగులు తీశారు. అమెరికాలో మరోసారి తుపాకీ గర్జించింది. న్యూయార్క్లోని మ్యాన్హటన్లోని పార్క్ అవెన్యూ ఆఫీసు భవనంలో ఓ దుండగుడు కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో నలుగురు దుర్మరణం చెందారు. మృతుల్లో ఓ పోలీసు అధికారి కూడా ఉన్నట్లు తెలుస్తోంది. కాల్పులు జరిగిన దుండగుడిని భద్రతా సిబ్బంది మట్టుబెట్టారు. దుండగుడు నెవేడాకు చెందిన షేన్ తమ్మురాగా గుర్తించారు. కాల్పుల శబ్దం విని చుట్టుపక్కల ప్రజలు భయంతో పరుగులు తీశారు.